నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం చరిత గురించి చెప్పుకుందాం. చరిత అంటే ఒక్కొక్క వ్యక్తిలో ఉండే స్వభావాన్ని చరిత అంటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే గుణం అని చెప్పుకోవచ్చు, లేదంటే కొన్నిసార్లు వాసనలు అని కూడా చెప్తారు కదా, పూర్వజన్మ వాసనలు సంథింగ్ అట్లా. కాకపోతే మనం ఇక్కడ గుణం అని తీసుకోవచ్చు. ఏ గుణాన్ని బట్టి ఎటువంటి స్వభావం కలిగి ఉంటారు అన్నది ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ చరిత అనేది ఒక వ్యక్తి అంతర్గత స్వభావాన్ని తెలియజేస్తుంది. వారు చేసే పనుల వైవిధ్యం లేదా కర్మల కారణంగా వారి చరితలు వేరువేరుగా ఉంటాయి. ఏ విషయంతో ప్రభావితం కాకుండా మామూలు స్థితిలో ఉన్నప్పుడు అది బహిర్గతమవుతుంది. అంటే ఈ స్వభావం ఎక్కువగా బహిర్గతమవుతుంది. చిత్తంలోని విజ్ఞానం కుశలమైనదైనా లేకుంటే అకుశలమైన కావచ్చు. దీనికి కారణం ప్రస్తుత జన్మలోనే కాకుండా గత జన్మల్లో కూడబెట్టుకున్న ఈ స్వభావాలు, గుణాలు కూడా కారణమవుతాయి. గత జన్మల్లో మనం మంచి గుణాలను కూడా పెట్టుకొని ఉంటే ప్రస్తుత జన్మలో మనకు మంచి స్వభావం కలుగుతుంది. చెడు గుణాలను కూడా పెట్టుకొని ఉంటే అకుశలమైన దుష్ట స్వభావమే వస్తుంది. మనలోని ఈ దుష్ట స్వభావాన్ని మంచి వారితో, తెలివిగల వారితో సహజీవనం చేయడం ద్వారా అదుపులో పెట్టవచ్చు. కానీ మంచి వారి నుంచి దూరమైనప్పుడు లెక్కలేనన్ని జన్మల్లో కూడబెట్టుకుంటూ వస్తున్న చెడు గుణాలు, స్వభావాలు బయటపడతాయి. మనలోని నీతి స్వభావం మంచివారి నుంచి దూరమైన వెంటనే అంతరిస్తుంది. ఎలా అయితే మంటలో ఉంచిన లక్క కరుగుతుందో, అగ్నికి దూరమైన వెంటనే కరిగిన లక్క ఎలాగైతే గట్టి పడుతుందో, అలాగే మంచివారి నుంచి దూరమైన వెంటనే మనలోని స్వాభావిక గుణాలు బహిర్గతమవుతాయి. ఇలా చెప్తూ ఉంటారు, కుక్కతోక వంకర ఎవరు సరిచేయలేరని. అని కుక్క తోకని బరువు కట్టి పన్నెండు సంవత్సరాలు వేలాడదీసినప్పటికీ, ఆ తోకకు తైలాలు రాసి మర్దించినప్పటికీ, బరువు తొలగించిన వెంటనే కుక్క తోక మునుపటిలాగానే వంకర అవుతుంది. మన అలవాట్లు, మన గుణాలు ఇంకా స్వభావాలను బలంగా, దృఢంగా నిర్ధారిస్తాయి. ఏంటి? మన అలవాట్లే.
ఉదాహరణకు ఒక కుక్కకు ఎంత మంచి ఆహారం ఇస్తున్నప్పటికీ దానికి ఏదైనా పాత చెప్పు దొరికితే అది తప్పకుండా దానిని కొరుకుతుంది, లేక పాత చెప్పుల వాసనైనా చూస్తుంది. అలాగే చెడు అలవాట్లతో ఉన్నవాడు తన మాటల్లోనూ చేతల్లోనూ తన సంకుచిత స్వభావాన్ని వెల్లడిస్తూనే ఉంటాడు. ఎవరైనా మంచివారు అతడికి సహాయం చేసి ఉన్నత స్థాయిని కల్పించినప్పటికీ అతడు తరచుగా తన స్వభావాన్ని, తనలో వాసనలను బహిర్గతం చేస్తూనే ఉంటాడు. అతడు తనలో దృఢంగా పాతుకొని ఉన్న పాత అలవాట్ల నుంచి తప్పించుకోలేడు. కాబట్టి ఎవరి స్వభావాన్ని వారు తెలుసుకోవాలి. అలాగే వారి సన్నిహితుల స్వభావాన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఈ చరిత అనే చేతసికం ఒకరి ప్రవర్తన శైలిలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ స్వభావం అంటే ఈ చరిత అన్నది ఆరు రకాలుగా ఉంటుంది. అంటే ఈ ఆరు రకాల వ్యక్తులు మనకి కనబడతారు. మొదటిది రాగచరితలు. రాగచరిత అంటే దురాశతో కామతృష్ణ కలిగిన స్వభావం. రెండవది ద్వేషచరిత అంటే కోప స్వభావం. మూడవది మోహచరిత, ఇదే అజ్ఞాన స్వభావం అన్నమాట. నాలుగోది శ్రద్ధాచరిత అంటే విశ్వాసంతో కూడిన స్వభావం. ఐదవది బుద్ధి చరిత అంటే తెలివిగల వాళ్ళ స్వభావం. ఆరవది వితర్క చరిత, ఆలోచనలు నెమరు వేసే స్వభావం, ధ్యాన స్వభావాన్ని ఈ చరిత కలిగిన వారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఆరు రకాలుగా ఉంటారు. రాగ, ద్వేష, మోహ చరిత్రలు అకుశలమైనవి, శ్రద్ధ, బుద్ధి ఇంకా వితర్క చరిత్రలు కుశలమైనవి. ఒక వ్యక్తిలో ఒకటి కానీ లేక రెండు లేక మూడు చరిత్రల సమ్మేళనం కలగ కలిగి ఉండవచ్చు. ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు కూడా ఉండొచ్చు. ఒక వ్యక్తి చరిత్ర నిర్ణయించుకోవడం ఎలా? ఒక వ్యక్తి ఈ చరిత్రను అంటే స్వభావంను సాధారణంగా అతడిని జాగ్రత్తగా పరిశీలించి తెలుసుకునవచ్చు. అతడి ముఖ కవళికలు, కదలికలు, అతడి జీవన విధానం, అతడు ఇష్టపడే భోజన పదార్థాలు, అతడి ప్రవర్తన విధానాన్ని చూసి తెలుసుకోవచ్చు. రాగ ఇంకా శ్రద్ధ చరిత కలిగిన వారు ఒకే రకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ద్వేష ఇంకా బుద్ధి చరిత్రలు కలిగిన వారు కూడా ఒకే రకమైన స్వభావాలను కలిగి ఉంటారు. అలాగే మోహ, వితర్క చరిత్రలు కలిగిన వారు ఒకే రకమైన స్వభావాన్ని కలిగి ఉంటారు.
అయితే ఈ రాగచరిత ఇంకా శ్రద్ధ చరిత వ్యక్తులు ఎలా ఉంటారంటే, వీరు శాంతంగా, వినయంగా ఉంటారు. సామాన్యంగా పరిశుభ్రతను పాటిస్తూ అందంగా, నీటుగా ఉంటారు. వీరు తీపి పదార్థాలను, సువాసన మృదువుగా గల భోజనాన్ని ఇష్టపడతారు. అయినప్పటికీ వీరిద్దరి స్వభావాల్లో చాలా తేడాలు కనిపిస్తాయి. రాగచరిత వ్యక్తులు తృష్ణతో కూడి ఉంటారు. ఇంద్రియ సుఖాలపై అనురక్తి కలిగి ఉంటారు. వీరు మోసం, కపట స్వభావంతో, గర్వంతో, దురాశ కలిగి ఉంటారు. దానికి వ్యతిరేకంగా ఈ శ్రద్ధ చరిత కలవారు నిజాయితీతో, న్యాయబద్ధంగా ఉంటారు. విశాల హృదయం కలవారు. దానాలు ఉదారంగా ఇస్తారు. చాలా వరకు పవిత్రంగా, ధర్మం పట్ల గౌరవంతో ఉంటారు. ధర్మ ప్రవచనాలు వింటూ ఆనందిస్తారు. సంక్షిప్తంగా చూస్తే ఈ రాగ ఇంకా శ్రద్ధ చరిత్రలు కల ఇద్దరు వ్యక్తులు నాగరికతతో అంటే నాగరికతతో భోగ్యంగా, సుఖంగా జీవించాలి అనుకుంటారు. కానీ రాగచరిత వ్యక్తులు దురాశ, లోభం, తృష్ణలతో మోసపూరితంగా ఉంటారు. అదే శ్రద్ధ చరిత వ్యక్తులు విశాల హృదయంతో, ఉదారత్వంతో, శ్రద్ధతో, నీతివంతంగా, సత్యంతో కూడి పవిత్రంగా ఉంటారు. ద్వేషచరిత ఇంకా బుద్ధి చరిత స్వభావం గల వ్యక్తులు ఇలా ఉంటారు. ఈ ఇరువురు మొరటుగా ఉంటారు. వీరి ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేకుండా ఉంటారు. వీరు సాధారణంగా అజాగ్రత్తగా ఉండి దేని మీద శ్రద్ధ లేకుండా ఉంటారు. అపరిశుభ్రంగా ఉంటారు. ఈ ఇరువురు అతి పులుపు పదార్థాలు, ఉప్పగా ఉన్న పదార్థాలు, చేదు పదార్థాలు, ఘాటైన పదార్థాలను ఇష్టపడతారు. వీరు ఆహ్లాదంగా లేని దృశ్యాలను కానీ శబ్దాలను కానీ ఇష్టపడరు. వీరు ఎల్లవేళలా అసభ్యకర తిట్లతోటి అంటే బూతు మాటలతోటి ప్రతిక్రియ చేస్తూ ఉంటారు. ద్వేషంతో, హింసతో కూడి ఉండి అతి కోపంగా ఉంటారు. ఇద్దరు ఒకే రకమైన స్వభావం కలిగి ఉంటారు. అయినప్పటికీ వారిద్దరిలో చాలా తేడాలు ఉన్నాయి. ద్వేషచరిత వ్యక్తులు విరోధంతో, పగతో, అసూయతో, ఈర్ష్యతో పనికిరాని మాటలు మాట్లాడుతూ గర్వంతో, మొండితనంతో ఉంటారు. అయితే బుద్ధి చరిత వ్యక్తులు దీనికి వ్యతిరేకంగా ఉంటారు. వీరిలో విరోధం, అసూయలు ఉండవు. వీరు మంచి సలహాలు విని పాటిస్తారు. వీరు ప్రతిదీ ఎరుకతో, తెలివితేటలతో చేస్తారు. వీరికి తమకు రాబోయే జన్మల గురించి అవగాహన ఉంటుంది. అందువలన ఈ వ్యక్తి మంచి పనులు చేయడానికి, పారమితలను అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తూ ఉంటాడు. ఎవరు? బుద్ధి చరిత ఉన్న వ్యక్తులు. అలాగే మోహచరిత, వితర్క చరిత వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుందంటే, ఈ మోహచరిత కల వ్యక్తులు అవిద్యతో అంటే అజ్ఞానంతో, చిత్త భ్రాంతులతో మతిమరుపు కలిగి ఉంటారు. వీరు సాధారణంగా గందరగోళంలో తికమక పడుతూ ఉంటారు. ఏది సత్యం ఏది అసత్యం అనే తేడాలు తెలుసుకోలేరు, ఏది నిర్ణయించుకోలేరు. దానికి ఇతరుల సలహాలను పాటిస్తూ ఒకరిని పొగట్టం కానీ లేక తప్పు పట్టడం కానీ చేస్తారు. ఇలాంటి వారిలో సతి కానీ ప్రజ్ఞ కానీ లేని కారణంగా వారు తమ సా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేయకుండా సోమరితనంతో మందబుద్ధి కలిగి ఉంటారు. ఇంకా ఈ వితర్క చరిత వ్యక్తులు కూడా ఈ మోహచరిత వ్యక్తుల్లాగా ఒక గమ్యం లేకుండా సోమరితనంతో జీవిస్తారు. ప్రతిరోజు చేసుకోవలసిన చిన్న చిన్న పనులను కూడా చేసుకునే సామర్థ్యం ఉండదు. వీరు తనలాంటి వారితో స్నేహం చేస్తూ వారితో కలిసి ఉంటారు. పనికిరాని వ్యర్థ ప్రలాపాలతో, ఊహాగానాలతో కాలం గడుపుతూ అమూల్య కాలాన్ని వృధా చేస్తూ పనికిరాని వ్యక్తులుగా జీవిస్తారు. అయితే ఈ చరిత అంటే ఈ స్వభావం వ్యక్తుల మధ్య గల భేదాలను గుర్తిస్తుంది. వ్యక్తుల మధ్య వారి దృష్టికోణంలోనూ, ప్రవర్తనలోనూ, అలవాట్లలోనూ, మానసిక స్థితుల్లోనూ భేదాలు ఉంటాయి. ఈ భేదాలు ఎందుకు ఉంటాయంటే, గత జన్మలో వారు కర్మలను అత్యాశతో, లోభత్వంతో చేసినట్లయితే ఈ జన్మలో అతడు చేసే కర్మలు ఇంకా గత జన్మల్లోని కర్మఫలాలు అంటే విపాకాలు అతడిని రాగచరిత ప్రబలంగా ఉన్న వ్యక్తిగా మారుస్తాయి. అలాగే గత జన్మల్లోని వారు ద్వేషపూరిత కర్మలు అధికంగా చేసినప్పుడు అతడిలో ద్వేషచరిత ప్రబలంగా ఉంటుంది. గత జన్మల్లో అజ్ఞానంతో కూడిన కర్మలకు పాల్పడితే ఈ జన్మలో అతడిలో మోహచరిత ప్రబలంగా ఉంటుంది. అలాగే గత జన్మలో అతడు తెలివితో ఉండి ప్రజ్ఞకు సంబంధించిన పుణ్యకార్యాలు ఆచరించినట్లయితే ఈ జన్మలో ఈ బుద్ధి చరిత ప్రబలంగా ఉంటుంది. సరిగ్గా ఈ విధంగానే గత జన్మల్లో శ్రద్ధతో వితర్కాలతో ఎక్కువ కర్మలు చేసినట్లయితే ఈ జన్మలో దీనికి అనుగుణంగా ఈ శ్రద్ధ చరిత, వితర్క చరిత ప్రబలంగా ఉంటాయి. కాబట్టి ఈ జన్మల్లో వ్యక్తుల స్వభావాలకు మూలం వారి గత జన్మల్లో చేసిన కర్మలను బట్టి ఉంటుంది. అందువల్ల ఈ జన్మలో మనం పుణ్యకార్యాలను శ్రద్ధతో ప్రజ్ఞతో చేసినట్లయితే భవిష్యత్తులో కలిగే జన్మల్లో మంచి చరితతోటి అంటే మంచి గుణంతో, మంచి స్వభావంతో మంచి వ్యక్తులుగా జన్మించవచ్చు.
ఈ వాసనలు లేకుంటే మానసిక స్వభావం జన్మ తర్వాత జన్మల్లో వెంటాడుతూనే ఉంటాయి. చెడు విషయాల వాసనలు మీలోని మనోవికారాలకు బలాన్ని చేకూరుస్తాయి. కానీ మంచి విషయ వాసనలు మంచి స్వభావానికి బలాన్ని ఇస్తాయి. అన్ని ప్రాణుల్లో ఈ మంచి చెడు వాసనలు మనసు ప్రవాహంలో అంతర్లీనంగా ఉంటాయి. కాబట్టి మీ గత జన్మల్లోని కర్మలు లోభత్వంతో అత్యాశతో కూడి ఉంటే మీ స్వభావం అత్యాశతో నిండి ఉంటుంది. ఈ స్వభావాన్ని ఈ జన్మలో మీరు మార్చుకోగలిగితే, సరిదిద్దుకోలేకపోతే సారీ మార్చుకోలేకపోతే సరిదిద్దుకోలేకపోతే మీ భవిష్యత్తు జన్మల్లో కూడా మీరు ఈ రాగచరిత స్వభావంతో జన్మించాల్సి వస్తుంది. ఇలాగే ద్వేష, మోహ, వితర్క గుణాలు కూడా మీ భవిష్యత్తు జన్మల్లో ప్రాబల్యం వహిస్తాయి. ఈ జన్మలో మీరు ప్రజ్ఞాచరితను అలవర్చుకొని వీలైనంత వరకు జ్ఞాన సముపార్జనలో మీ కాలాన్ని వినియోగిస్తూ ఉంటే ఈ స్వభావం మీకు అతుక్కుపోతుంది. అప్పుడు మీరు రాబోయే జన్మలో ప్రజ్ఞావంతులుగా జన్మిస్తారు. ఎవరైతే బుద్ధత్వాన్ని పొందాలి అని ఆశిస్తారో వారిలో ఈ ప్రజ్ఞ చేతసికం ప్రాబల్యం వల్ల బుద్ధత్వాన్ని పొందుతారు. ఎవరైతే శిష్యరికం చేయాలి అనుకుంటారో వారు జ్ఞానంతో ప్రజ్ఞలోని పుణ్యత సాధించి మంచి వ్యక్తులుగా గుర్తించబడతారు. ఉదాహరణకి బంతే సారిపుత్రుడు గత జన్మల్లో వరుసగా ఈ ప్రజ్ఞా స్వభావాన్ని ప్రబలం చేసుకొని ఆ వాసనల ప్రభావంతో, అంటే ఆ గుణాల ప్రభావంతోనే బుద్ధుడికి ప్రధాన శిష్యుడు కాగలిగాడు. కాబట్టి ఈ జన్మలో మనం దుఃఖ చరితల నుండి విముక్తి పొందటానికి గట్టి ప్రయత్నం చేయాలి. మనలో ఈ పవిత్రమైన అరియ గుణాలను, అంటే శ్రేష్టమైన గుణాలను అభివృద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం. ఎవరిలోనైతే రాగచరిత స్వభావం ప్రబలంగా ఉందో వారు దీనికి విరుగుడుగా ప్రతి విషయాన్ని అయిష్టమైనదిగా, విసుగు కలిగించేదిగా భావించి దానిపై ధ్యానం చేయాలి. అప్పుడు మనలోని తృష్ణ స్వభావం క్రమంగా దూరమై పూర్తిగా అదృశ్యమవుతుంది. అలాగే ద్వేషచరిత గల వ్యక్తులు వారు మైత్రి భావాన్ని, అంటే బ్రహ్మ విహారాలను నిరంతరంగా ధ్యానం చేయాలి. మైత్రి, కరుణ, ముదిత, ఇంకా ఉపేక్ష, వీటిని ధ్యానం చేయాలి ద్వేషచరిత గల వ్యక్తులు.
మైత్రి వల్ల ఈ శీతల ధాతువుతో కూడి ఉన్నట్టుది మైత్రి అన్నది. మైత్రి ద్వేషం అనే మంటను చల్లార్చగలుగుతుంది. అలాగే ఈ మోహచరిత వ్యక్తులు జ్ఞానవంతుల్ని ప్రశ్నలు అడిగి ఈ జ్ఞానం సంపాదించుకుంటూ ఈ మోహచరితను తగ్గించుకోవాలి. వీరు ఆనాపానసతి ధ్యానం సాధన క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. వీరు జ్ఞానులను ప్రశ్నలు అడిగే అలవాటును పెంపొందించుకుంటే వారిలో జ్ఞానం పెరిగి ఈ మోహ స్వభావం అదృశ్యమవుతుంది. ఎవరిలోనైతే మంచి గుణాలు అయిన శ్రద్ధ, ప్రజ్ఞలు ఉంటాయో వాటిని ఇంకా అభివృద్ధి పరచుకొని సంతృప్తికరంగా జ్ఞాన సముపార్జన చేసుకోవాలి. ఈ చరిత అనే అధ్యాయం చదవడం ద్వారా అందరూ మంచి చరిత్రలను పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. సహచరులతో ఉన్న చెడు గుణాలు అందరూ దూరం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వారిలో మంచి గుణాలు ఈ జన్మలోనే కాకుండా భవిష్యత్తు జన్మల్లో కూడా అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించాలి. మనసులో సాటిలేని అమూల్యమైన ప్రజ్ఞ ఎప్పటికీ నిలిచి ఉండేలాగా ప్రయత్నం చేయాలి. అందుచేత ఎవరు ఎటువంటి స్వభావం కలవారు అని తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఈ ధ్యాన సాధన చేసుకొని ప్రజ్ఞను పెంపొందించుకొని చిత్త విముక్తిని పొందడానికి, అంటే నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ఇది చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఈ స్వభావం తెలియకుండా ధ్యాన సాధనని మనం ఎంచుకోవడం కొన్నిసార్లు కష్టంగా ఉంటుంది. అందుచేత మన లోపల ఉన్న స్వభావాన్ని ఫస్ట్ తెలుసుకోవాలి. వీటి గురించి ఇంకా మన విశుద్ధి మార్గం అనే పుస్తకంలో ఇంకా కొన్ని విషయాలు ఎక్స్ట్రాగా కూడా చెప్పి ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే విశుద్ధి మార్గంలో చదువుకోవచ్చు.